హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి, ఇది టేబుల్ నిమ్మ చెట్టు అండి. చెట్టు నిండా కాయలు ఎలా ఉన్నాయో చూడండి. చెట్టు చాలా చిన్నది. నేను దీన్నేసి టూ మంత్స్ అవుతుంది అనుకుంటా. అదండి, టూ మంత్స్ అవుతుంది. చెట్టు నిండా కాసాయి. ఇప్పుడు ఎల్లో కలర్ వచ్చినాయి, కోద్దామని వచ్చాను. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. రాలిపోయినట్లుంది పండుది. అటువైపు కూడా కిందకు ఒకటి ఉంది కనిపిస్తుందండి. రెండు రాలిపోయినాయి. ఒక ఇటు పక్కన ఈ ఒక కొమ్మ అయితే అసలు పక్కకి ఒరిగిపోయిందండి, బాగా బరువు ఎక్కువయ్యి. కోస్తున్నానండి వీటిని. ఎల్లో కలర్గా ఉన్న వాటిని కోస్తున్నాను. అసలు ఇది పులుపు ఉంటుందా ఎలా ఉంటుందా అనేది తెలియదండి. ఇంతవరకు దీన్ని అయితే టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం కోయటం. నేను తీసుకొచ్చేటప్పుడే పిందెలతో ఉందండి ఇది. దీన్ని హార్వెస్ట్ చేయడానికి వచ్చేసరికల్లా టూ మంత్స్ పట్టింది. నేను వేసి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ కూడా పూర్తయినట్లేదులేండి. ఇది ఒలుస్తుంటే ఇదేంటో కమలాకాయ తొనలు వచ్చినట్టు, బత్తాకాయ కమలాకాయలు అలా తొనలు వస్తాయి కదా, అలా తొన ఈజీగా పొట్టు వచ్చేస్తుందండి ఒలుస్తుంటే. ఆ తొనలు తొనలు కనిపిస్తుంది. ఇది ఎలా ఉంటుందో చూస్తాను, టేస్ట్ చూద్దామని. పులుపా తీపా ఎట్లా ఉండిద్ది అనేది. అసలు ఇలా నిమ్మకాయ ఇలా ఉండదు కదా, చూడండి ఇలా తొనలు తొనలు విడివిడిగా వచ్చేసిందో. బో చాలా పుల్లగా ఉందండి, పులిపే. ఇది టమాటా చెట్టు అండి. ఇది ఆపిల్ వైర్ చెట్టులో టమాటా చెట్టు మొలిసిందండి. ఇంకా దాన్ని పైకి ఎలా కర్ర.